అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మనకి ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం మొదలవబోతుంది. ఈ వ్రతంలోని మనం మొదటగా ఉంచవలసిన అతి ముఖ్యమైన వస్తువు కలశ స్థాపన. కలశంలోని అమ్మవారిని ఆహ్వానించి అక్కడ అమ్మవారిని వచ్చి కూర్చోమని చెప్పడానికి ప్రతీకగా కలశ స్థాపన అనేది చేస్తుంటాం. అసలు కలశ స్థాపన ఎందుకు చేయాలి? కలశ పూజని ఎందుకు చేయాలి? అదేవిధంగా కలశ స్థాపన ఏ విధంగా చేస్తే పూజ యొక్క పూర్తి అనుగ్రహం మనకు దక్కుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది కలశం అనేది పెట్టుకుంటూ ఉంటారు. అసలు కలశం అనేది ఎందుకు పెడతారు అనేది తెలియకుండానే కలశ స్థాపన చేసి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అంటే ఇది మరి కొద్ది మందికే అని చెప్పవచ్చు, అందరికీ తెలియదు అని కూడా చెప్పలేం. చాలా కొద్ది మందికి తెలియకుండా ఉండొచ్చు కదా, వాళ్ళందరి కోసం. అయితే మొదటగా కలశ స్థాపన అంటే ఏమిటి అంటే, మనం ఏదైనా రాగి కానీ వెండి కానీ విత్తడి కానీ ఏదైనా ఒక చెంబుని ఒక పాత్రని తీసుకొని అందులోని నీళ్లు పోసి దాంట్లోని మామిడాకులను కొబ్బరికాయను పెట్టి దానికి దారం చుట్టి పెట్టేదాన్ని కలశము అంటారు. ఈ కలశ స్థాపన అనేది మనం ఈ పూజలో అనేది ఏర్పాటు చేస్తుంటాం. ఈ గృహ ప్రవేశాల్లో కానీ ఏదైనా రథాల్లోని కానీ ఇలా నోముల్లోని కానీ కలశ స్థాపన అనేది చేస్తూ ఉంటాం. ఈ కలశ స్థాపన అనేది ఎందుకు చేస్తారు అని పురాణాల్లో ఒక కథ అనేది దీనికోసం ప్రత్యేకంగా ఉంది. పూర్వం మన సృష్టి ఆరంభంలోని మహావిష్ణు పాలసముద్రంలోని తన శేషశయనిపై ప్ర ప్రవలిస్తున్నప్పుడు అతని నాభి ప్రాంతం నుండి వెలువడిన పద్మము నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడట. అలా ఉద్భవించిన బ్రహ్మ ఈ సృష్టిని ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సృష్టించాడట. అదే సమయంలోని మనం కలశంలో వేస్తున్న నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని సృష్టి ఆరంభంలోని ప్రధానంగా పుట్టిన నీటికి ప్రతీకగా నిలుస్తుంది అని చెప్తుంటారు. అదేవిధంగా మామిడి ఆకులు, కొబ్బరికాయ ఈ సృష్టికి ప్రతీకగా నిలుస్తాయట. కలశానికి కట్టిన దారం ఈ సృష్టిని బంధింపబడిన ప్రేమ, ఈ ప్రేమకి ప్రతీకగా ఈ దారాన్ని చెప్పవచ్చట. అందువల్ల ఈ కలశాన్ని శుభ సూచనగా సూచిస్తూ ఉంటారు. శుభకార్యాల్లోని కానీ ఏదైనా మన ఇలా నోములు వ్రతాల్లోని కానీ కలశ స్థాపన అనేది అతి ముఖ్యంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా కలశ స్థాపన అంటే ఏ దేవి దేవతలను పూజ చేస్తున్నామో ఆ దేవతలను ఆ కలశంలోనికి ఆహ్వానించి వాళ్ళని అక్కడ ఉంచడానికి వాళ్ళ ప్రతిరూపంగా కలశ స్థాపన అనేది చేస్తూ ఉంటాం. అయితే ఈ కలశ స్థాపన ఏ విధంగా మనం చేయాలి అనే విషయంకి వస్తే, మన కలశ స్థాపన చేయడానికి మనం మొదటగా పీఠం అనేది ఏర్పాటు చేస్తాం. ఆ పీఠం అనేది ఎందుకు ఏర్పాటు చేస్తాము అంటే, ఆ దేవతను అక్కడ వచ్చి ఆహ్వానం ఆహ్వానం మర్యాదలతోటి కూర్చోబెట్టి వాడిని అక్కడే కూర్చోమని చెప్పడానికి మర్యాదపూర్వకంగా వేసిన స్థానంగా ఈ పీఠకము అనేది ఏర్పాటు చేస్తాం. ఆ పీఠం మీద వేసే వస్త్రం, మనలో ఉన్న బత్తి, ఈ బత్తిని అనేది వస్త్రంగా పరిచి ఆ వస్త్రం మీద బియ్యం అనేది ఏర్పాటు చేస్తుంటాం. ఆ వస్త్రం అనేది కనిపించకుండా బియ్యాన్ని పరాలట. అంటే బియ్యము అంటే అర్థము మన శ్రద్ధ. మన శ్రద్ధ అనే దాంతో ఆ బత్తి అనేది కూడా పరిపూర్ణంగా అమ్మవారికి అంకితం చేసి మన భక్తి శ్రద్ధలతోటి ఆ బియ్యాన్ని పరాలట. ఆ తర్వాత మన కలశ స్థాపనకి అతి ముఖ్యమైనది పాత్ర, చెంబు. అది బంగారం, వెండి, ఇత్తడి, రాగి ఇలా ఈ రకరకాల పాత్రలు అనేది మనం ఏర్పాటు చేసుకుంటాం. మనం ఏ పాత్రతో ఏర్పాటు చేసినా ఆ పాత్ర ఆ పాత్ర విలువ దక్కాలంటే మన మనసులో ఉన్నది కోరిక, అంటే మనం కోరికలు బట్టి ఆ పాత్ర అనే విలువ అనేది పెరుగుతుందట. అయితే మనం మన మనం ఏర్పాటు చేసే పాత్ర మన మనసులో ఉన్న కోరిక బట్టి ఆ పాత్ర అనేది ఉంటుందట. ఇప్పుడు మనం లోక కళ్యాణానికై చేసే పూజ అంటే ఈ లోకంలో అందరూ కూడా చల్లగా ఉండాలి, అందరూ కూడా మంచిగా ఉండాలి అని చేసిన పూజ వల్ల ఆ పాత్ర వెండి పాత్ర అవుతుందట. లేదు మా కుటుంబం చల్లగా చూడు తల్లి, మా కుటుంబానికి ఏ ఇబ్బంది లేకుండా ఏ కష్టాలు లేకుండా నువ్వు చూసుకోవాలి అని చేసే పూజ అది వెండి లేదా రాగి పాత్రలుగా సమానం అవుతుందట. అదేవిధంగా లేదు ఈ మాకే అంతా మంచి జరగాలి, ఈ లోకంలో ఉన్న ప్రతి కోరిక కూడా నాకే తీరాలి అని చేసే పూజ మట్టి పాత్రతో సమానం అవుతుందట. ఏ కోరిక లేకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి అమ్మ మీద పూర్తి జ్ఞానం భక్తిని శ్రద్ధని పెట్టి అమ్మవారిని మా ఇంటికి ఆ తల్లి ఆహ్వానిస్తుంది. ఈరోజు అమ్మవారికి నేను ఈ పూజని అనేది సమర్పిస్తున్నాను, ఆ అమ్మవారి యొక్క ఆనందాన్ని నేను కళ్ళారా చూడబోతున్నాను అని చేసే పూజ వల్ల చేసే కలశ స్థాపన బంగార కలశ స్థాపన అవుతుంది. ఏ కోరికని చెప్పుకోకుండా చేసే పూజ ఎంతో విశిష్టమైనది, ఎంతో ఉత్తమమైన పూజ అని చెప్తుంటారు. అందుకోసమని మనం చేసినప్పుడు ఏ పూజ చేసినా మనసు పూర్తిగా శ్రద్ధ భక్తులతో చేసినప్పుడు అది బంగార కలశం అనేది తప్పకుండా అవుతుందట. అయితే కలశంలో పోసే నీళ్ళు వారి స్వరూపంగా భావించి ఆ చెంబులోని సగానికి నిండుగా నీళ్ళు పోయాలట. ఆ నీళ్ళు మనం మన మనం శరీరంలో ఉన్న డెబ్బై ఐదు శాతం నీరు సమానమై ఉంటుంది. అంటే మనిషి పూర్తి శరీరంలో ఉన్న జ్ఞానం. అప్పుడు ఆ నీటిలోకి అమ్మవారు ఆహ్వానింపబడతారు. అమ్మవారికి సువాసన భరితమైనవి, అమ్మవారికి శుభసూచకమైనవి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పం ఇలా ప్రతి వస్తువును కూడా అందులో వేసి అందులోని సువాసన భరితమైన కర్పూరం, పచ్చ కర్పూరం కూడా కొద్దిగా వేసి ఆ కలశంలోని అమ్మవారిని ఆహ్వానిస్తాం. అయితే కలశంలో ఆహ్వానించిన అమ్మవారు కొబ్బరికాయ అంటే మనం కొబ్బరి బొండాన్ని తీసుకోవచ్చు, కొబ్బరికాయని తీసుకోవచ్చు, పీచుతో ఉన్న కొబ్బరికాయని తీసుకొని కలశం మీద కొబ్బరికాయని అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత కొబ్బరికాయకి చుట్టూ మామిడాకులు, అంటే శుభానికి అక్కడ అంతా శుభం జరగాలి అని ప్రతీకగా మామిడాకుల్ని ఏర్పాటు చేస్తాం. ఇలా మనం మనం ప్రతీది కూడా మన మనిషి అనే ఒక మన మనసుని కలశంగా ఏర్పాటు చేసి అమ్మవారిని అందులోకి ఆహ్వానించాలి. అమ్మవారిని ముందుగా మన మనసులోకి మనసు పూర్తిగా ఆహ్వానించి మన మనసంతా మన బుద్ధి అంతా కూడా అమ్మ భక్తితో నిండినప్పుడు ఆ కలశ స్థాపన అనేది పరిపూర్ణమవుతుందట. ఈ విధంగా కలశ స్థాపన అనేది చేయాలి. అయితే కలశ స్థాపన మీద రవిక గుడ్డని ఉంచుతూ ఉంటారు. అదే అమ్మవారికి మనం సత్కరించే సత్కారం, అమ్మవారిని మనం గౌరవించే గౌరవార్థం ఆ జాకెట్ ముక్కుని ఆ రవిక ముక్కుని అనేది ఉంచడం అని అర్థం. అయితే మనం అమ్మవారికి గంధం అనేది సమర్పిస్తూ ఉంటాం. అక్షింతలు, పువ్వులు ఇవన్నీ కూడా ఆవిడ గౌరవార్థం మనం సమర్పించిన వస్తువులు. అయితే గంధం అనేది సమర్పించడం వల్ల ఆ గంధ సువాసనకు ఆవిడ ఆనందభరితమై మన జ్ఞానం బుద్ధి కూడా శాంతింప చేయడానికి ఎంతో ఉపయోగపడుతుందట గంధం. ఈ గంధంని మనం పుష్పంలో ముంచి గంధ సమర్పణ చేసినప్పుడు మన జ్ఞానం శుద్ధి అవుతుందట. మన బుద్ధి అనేది శుద్ధి అయ్యి మన విశిష్టమైన జ్ఞానం అందడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అయితే ఈ మనం ఇంటికొచ్చిన ముత్తైదువులకి, ఆడవాళ్ళకి మెడకి గంధం పూసే మెడకి పూస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లోని దవడలకి కూడా పూస్తూ ఉంటారు. ఇది ఎందుకు ఈ విధంగా పూస్తారు అంటే చెమట పెట్టే చిరాకు కలిగించే ప్రాంతాలు ఇవి. కంఠం ముడి ఉండే ప్రాంత ప్రదేశంలోని విశుద్ధి చక్రం ఉంటుందట. ఆ రెండు వేలతోటి ఆ ప్రాంతంలో గంధం పూయడం వల్ల విశుద్ధి చక్రానికి కాపలాగా ఉంటుందట. ఆనందాన్ని, ఆహ్లాద ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని, ఆత్మిక తత్వాన్ని కలుగజేస్తుందట. అందుకోసమని మన సంస్కృతి సాంప్రదాయాల్లోని ఈ గంధం పూసి ఆ పూజలో ఆహ్లాదంగా ఆనందంగా ఉండడానికి, అదేవిధంగా జ్ఞానశుద్ధి అవడానికి ఈ గంధం పూయడం అనేది జరుగుతుంది అని చెప్తుంటారు. అదేవిధంగా మన దేవతామూర్తులకు అందులోని విష్ణు భగవానుడికి ఈ గంధం సువాసన అన్న గంధంతో అర్చన అన్నది అతి ప్రీతికరమైంది, అతి విశిష్టమైంది అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా కలశ స్థాపన అందరికీ ఆనవాయితీ ఉండకపోవచ్చు. కొందరికి ఆనవాయితీ లేనివారు కూడా ఈ కలశ స్థాపన లేకుండా కూడా అమ్మవారికి మనం పీఠం అన్నది ఏర్పాటు చేసి ఆ పీఠం మీద ఒక వస్త్రం పరిచి, వస్త్రం మీద కొద్ది బియ్యం పరిచి, బియ్యం మీద మనం మన దగ్గర దేవతామూర్తి విగ్రహం కానీ ఫోటో పటాన్ని కానీ ఏర్పాటు చేసుకొని మన మనసుని అర్పించి మన బుద్ధి జ్ఞానాన్ని కూడా అమ్మవారి ముందు పెట్టి మన పూజ అనేది సమర్పించవచ్చు. ఈ విధంగా కూడా చేసిన పూజ వల్ల ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. మనకి ముఖ్యంగా ఉండవలసింది శ్రద్ధ, భక్తి.
అంతేకాని మనం పూజల అలంకరణకి ఉపయోగించే వస్తువులు కాదు, ఆటంగా చేసే పూజ కాదు. కాబట్టి మీ అందరూ కూడా ఈ విధంగా అమ్మవారిని పూజించి అమ్మవారికి అనుగ్రహం మీరందరూ పొందాలని కోరుకుంటూ, మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.